హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మొన్న శ్రీశైలం వీడియో అయితే పోస్ట్ చేశాను, కానీ అసలు వీడియో అస్సలు క్లియర్గా లేదనమాట, బ్లర్గా వచ్చేసింది. అందుకే మళ్ళీ డిలీట్ చేసేసాను. ఇంకా ఈరోజు సండే అండి. సండే మార్నింగే మా స్వామి సన్నిధానం నుంచి ఫోన్ చేశారనమాట, టెంపుల్కి వెళ్దాము రెడీ అవ్వండి అని. ఇంకా నాకైతే ఎంత ఆనందం అయిపోయిందంటే ఇంకా అసలు వెళ్ళాలి అనుకున్నాను అనమాట. ఏ టెంపుల్ ఏటని కూడా అడగలేదు, వచ్చాక చెప్పారనమాట పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాము అని చెప్పి. మాకు బాగా ఇష్టమైన టెంపుల్స్లో పెద్దమ్మ తల్లి టెంపుల్, యాదగిరిగుట్ట, అలాగే మా దగ్గరలో రత్నాలయం అని ఉంటుందండి, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ మూడాట్లకి ఎక్కువ వెళ్తూ ఉంటామన్నమాట మేము. ఇంకా అయితే ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్ అనగానే ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోయాం. తొందరగా రెడీ అయ్యాము, ఎందుకంటే స్వామి మళ్ళీ మమ్మల్ని దింపి పడి పూజకి వెళ్ళాలని చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే స్వామి మాల వేసుకునేటప్పుడు ఎక్కువ గుడిలో దర్శనాలు చేసుకుంటుంటారండి స్వామీలు. అలాగే ఇంకా ఈసారి అయితే మీరు రండి అని అన్న అనగానే మేము బయలుదేర బయలుదేరామన్నమాట. మా పెళ్ళైన కొత్తలో మా పెద్ద బాబు పుట్టిన చిన్నప్పుడు చాలా టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళమే. సండే వచ్చిందంటే నేను ఎక్కడికి వెళ్దామంటే టెంపుల్ అనేదాన్ని అనమాట. అంతా అన్ని టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వస్తేమండి. karthikamasam కదా, కొంచెం రష్ లేదు అనిపిస్తుంది, ఎందుకంటే అన్నీ కట్ చేస్తారు కదండి. ఇంకా మామూలు రోజుల్లో అయితే ఫుల్ రష్ ఉంటుంది, అయినా చాలామంది ఉన్నారు, కానీ అంత రష్ లేదనమాట. దర్శనం తొందరగానే అయిపోద్దేమో అనుకున్నామన్నమాట. ఇంకా స్వామి అయితే కారు పార్క్ చేసేసి వచ్చారండి. ఇంక ఇక్కడ కాలు కడిగేసుకొని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేదనమాట. ఇక్కడ ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇంకా గుళ్ళో ఎక్కువ వీడియో తీయడానికి బాగోదు కదా, ఇంకా అందువల్ల కొంచెం వీడియో మాత్రమే తీసానండి. ఇక్కడ కాయిన్స్ అయితే నించోబెడుతున్నారు. అలాగే ఇంకా దర్శనం చాలాసేపు నించొని దర్ అమ్మవారిని చూశాను అనమాట. నేనైతే అమ్మవారిని ఒకసారి దూరంగా చూడండి, జస్ట్ ఇలా తీసానమాట. ఇంకా బయటకైతే వచ్చేసామండి. చాలా బాగా జరిగింది దర్శనం అయితే మాత్రం. చాలాసేపు అమ్మవారిని అలా చూస్తూ ఉన్నానన్నమాట. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. ఇంకా బయట కూర్చున్నాము. నా ప్రసాదం తీసుకొస్తానని వెళ్ళారనమాట. నేనేమో టిఫిన్ చేయలేదండి, దర్శనం అయ్యాక తిందామనుకొని ఇంకా పులిహోర తీసుకొస్తానని మా బాబు వెళ్ళాడనమాట స్వామిని. ఇంకా నేను అందుకే ఇంకా కూర్చున్నాము. ఇంకా పులిహోర తినేసి మళ్ళీ మేము కారు ఎక్కి నేను ఇంటికే వెళ్ళిపోతున్నామేమో అనుకున్నాను. కానీ మా స్వామి అయితే ఇంకా టైము ఎంత అవ్వలేదు కదా, ఇక్కడ జూబ్లీ హిల్స్ దగ్గరికి వెళ్దాము, ఇక్కడికి చాలా దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్న వెళ్దామని అన్నారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో, ఎందుకంటే నేను ఏడు శనివారాలు వ్రతం చేస్తున్నానండి. నిన్న ఏడవ వారం అనమాట. నిన్న వెళ్ళాలనుకున్నాను, నిన్న ఈవినింగ్ వెళ్ళాలనుకున్నానండి, ఏకాదశి కదా, సాయంత్రం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను. కానీ స్వామి నుంచి పిలుపు రాలేదనమాట. గుడికి వెళ్ళాలని అనుకున్నా సరే ఇంకొకసారి అవ్వదండి ఏటో మరి, చాలా బాధ వేసింది నిన్నైతే మాత్రం వెళ్ళలేకపోయానే అని చెప్పి. ఇంక ఈరోజు నిన్న బాధపడినందుకేమో స్వామి అసలు నేను అడగలేదు, అసలు కారు ఎక్కగానే మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నారనమాట. ఇంకా ఇది రెండోసారి వచ్చానండి ఈ టెంపుల్కి.
ఇంతకుముందు కూడా మాల వేసుకునేటప్పుడే తీసుకొచ్చారు. ఇప్పుడు రెండోసారి నేను ఈ టెంపుల్కి వచ్చానండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నిన్న వెళ్ళాలనుకున్న టెంపుల్ అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఏదో ఒక టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను. ఈరోజు దర్శనం అయిందనమాట. అంటే ఆ స్వామి పిలుపు ఈరోజు వచ్చిందనమాట. ఏదైనా అంతేనండి, తీర్థయాత్రలకైనా టెంపుల్స్కైనా స్వామి పిలుపు రాకపోతే మాత్రం ఎంత ప్రయత్నించినా వెళ్ళలేమో అనిపించింది అనమాట. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసేసుకొని ఇంకైతే వస్తున్నామండి. చాలా బాగా జరిగింది ఇక్కడ కూడా. ఎక్కువ రష్ లేదు ఇక్కడ కూడా, ఎందుకంటే మార్నింగే అనమాట, తొందరగా రావడం వల్ల ఎక్కువ రష్ అయితే లేదు. ఇంకా చాలా బాగా అయిందండి. ఇదేనండి టెంపుల్. ఇక ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట. ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసాము. మళ్ళీ అక్కడ అగరబత్తీలు అమ్ముతున్నారండి. మేము తిరుపతిలో తెచ్చుకున్నవన్నీ అయిపోయాయి అనమాట. ఇక్కడ తీసుకున్నాము అగరబత్తీలు తీసుకొని ఇంక రిటర్న్ అయిపోతున్నామండి. ఇక స్వామి అయితే మమ్మల్ని ఇంట్లో దింపేసి పడి పూజకు వెళ్తారనమాట. స్వామి వాళ్ళు మాల వేసుకున్నాక కొన్ని పడి పూజలకైనా సరే అటెండ్ అవ్వాలన్నమాట. ఖచ్చితంగా పడి పూజలకైతే వెళ్ళాలి. ఇంకా ఈరోజైతే <coughs> పడి పూజకు వెళ్తున్నారనమాట. సో ఇలా జరిగిందండి మా సండే అనమాట, మా టెంపుల్స్ దర్శనాలు అనమాట. మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపించింది. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.